నమస్తే, నా పేరు పద్మజాదేవి. నేను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్. మేము మార్చి ఎనిమిదవ తారీఖు రోజు జరపబోయే మహిళా దినోత్సవ కార్యక్రమానికి మహిళలందరినీ ఆహ్వానిస్తూ అనేక రంగాలలో ఉన్న మహిళలని సుమారుగా నూట యాభై మంది మహిళలకు పైగా మేము ఆ రోజు సన్మానం చేయడం జరుగుతుంది. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన వరంగల్ గ్రేటర్ మేయర్ గారైన గుంటూరు సుధారాణి గారు మరియు మన పార్లమెంట్ మెంబర్ అయిన మనకి కడియం కావ్య గారు ముఖ్య అతిథులుగా వస్తూ, ఇంకా అనేక ముఖ్య అతిథులు మన జాతీయ అధ్యక్షుడైన జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మరియు రాష్ట్ర అధ్యక్షురాలైన మహిళా అధ్యక్షురాలైన మణిమంజరి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మనకి సహకరించిన మన మా జిల్లా అధ్యక్షురాలైన మాడిశెట్టి అరుంధతి గారు, మరి అలాగే వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ గారు, మా శోభారాణి అక్క మరియు మా జిల్లా అధ్యక్షుడైన బైది రవికృష్ణ గారు, వీరి అంత సహాయ సహకారాలతో మేము ఈ కార్యక్రమాన్ని మహా గొప్పగా మేము సుబేదారి వడ్డేపల్లి రోడ్ లో ఉన్న వైష్ణవి బ్యాంకెట్ హాల్లో చేయదలుచుకున్నాము. ఈ కార్యక్రమానికి అనేక రంగాలలో ఉన్న మహిళలను మేము ఆహ్వానిస్తున్నాం కాబట్టి అందరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ కార్యక్రమాన్ని గొప్పగా దిగ్విజయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బీసీ సంక్షేమ సంఘం వైస్ ప్రెసిడెంట్, తెలంగాణ ఉద్యమ నాయకులు. మరి మార్చి ఎనిమిదో తారీఖు రోజు జరగబోయే మహిళా దినోత్సవం సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహిళలకు ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీన్ని ముఖ్య అతిథులుగా జాజుల సీనన్న గారు, వేణుగోపాలన్న గారికి, రాష్ట్ర అధ్యక్షులు రవికృష్ణన్న గారు, వాళ్ళ అట్లనే సోదరి మనులు మన ఎంపీ గుండు సుధారాణి గారు, కావ్య ఎంపీ గారు, అలాగే మను మనుమంజరి అక్క స్టేట్ మహిళా అధ్యక్షులు గారు, అందరూ ఆహ్వానితులుగా వస్తున్నారు. మేము ఆహ్వానిస్తున్నాము. అట్లనే వరంగల్ జిల్లా అంటేనే పోరాటాల గడ్డ. మరి మహిళల సత్తా ఏందో చూపించుకోవడానికి మన మహిళా దినోత్సవం సందర్భంగా మన బలాన్ని చూ చూపుకోవాలి, మన వాటా మనం సాధించుకోవాలి, మన హక్కులు సాధించుకోవాలి. ప్రతి ఒక్క మహిళలకి అందరికీ ఆహ్వానిస్తున్నాం బీసీ సంక్షేమ సంఘం ద్వారా. పేరు పేరున మహిళలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ అందరు కూడా రావాలని పిలుపునిస్తున్నాం. జై తెలంగాణ, జై బీసీ.